నా బిడ్డల కష్టాలు నా కడుపు మంటను చల్లార్చు నా ఇల్లు చల్లగా నా వాళ్ళందరూ ఆనందంగా ఉండేటట్టు అనుగ్రహించు తండ్రి భగవంతుడా రోజైనా మమ్మల్ని అనుగ్రహించుంటావు భారత్ ఇంటర్వ్యూ తప్పకుండా ఫలించే ఉంటుంది ఈ ఇంటికి పెద్ద బిడ్డ వాడికి ఉద్యోగం వస్తే మేం కాస్త ఊపిరి పిలుచుకుంటాం అమ్మా నేను కళ్ళు తెరిచినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను ప్రతిరోజు నువ్వు వెళ్ళి ఆ దేవుడి ముందు కూర్చోవటం ఆర్థిక కర్పూరాలు వెలిగించటం నీ కొడుకుల కోసం ప్రార్థించడం చేస్తూనే ఉన్నాను అయినా నీ కొడుకుల కష్టాలు తీరలేదు నీ కడుపు మంట చల్లాడలేదు సుభద్రా అబ్బాయి ఇంకా రాలేదా నాన్నగారు పిలుస్తున్నారు బాబు ఆయన పిలుపుకున్న దగ్గర సమాధానం లేదమ్మా వచ్చావా ఏమైంది అన్నా ఇంటర్వ్యూ ఏమైందిరా ఉద్యోగం వచ్చిందా రాలేదా ఈ రోజు రాలేదా ఎందుకంత రాలేద్రా అసలు ఇంటర్వ్యూలో వాళ్ళు అడిగిన ప్రశ్నలన్నిటికీ నువ్వు సరిగ్గా సమాధానం చెప్పావా చెప్పలేకపోయా నాకు తెలుసురా చెప్పు నువ్వు చెప్పవు ప్రశ్నలకు సమాధానాలు తెలిసినా చెప్పవు చెబితే ఎక్కడ ఉద్యోగం వస్తుందో ఎక్కడ కష్టపడిపోవలసి వస్తుందో ఎక్కడ ఇంటి భారం అంతా నెత్తలు వేసుకుని మేయవలసి వస్తుందోనని జీవితంలో ఎదురయ్యే ప్రతి ప్రశ్నని ప్రతి సమస్యని తల వంచుకుని తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తారా నువ్వు మీరు నన్ను సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నా నాన్నగారు వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పవలసింది నేను కాదు మీరు ఉద్యోగం రావాలంటే పదివేల రూపాయలన్న వాళ్ళకి ప్రైవేట్గా ఇవ్వాలంట మీరు ఇవ్వగలరా ఒక గొప్ప వ్యక్తి చేత రికమెండేషన్ చేయించాలట మీరు చేయించగలరా ఈ దేశ స్వాతంత్ర్యం కోసం నాన్న తన జీవితాన్నంతా ఖర్చు పెట్టుకున్నాడే కానీ కన్న బిడ్డల కోసం ఒక్క పైసా జమ చేయడు బ్రతకలేక బడిపంతులై పంతులై మనందరి బ్రతుకుల్ని ఒక దారికి తీసుకురావడానికి ప్రతిరోజు జీవన లేని ఈ భగవంతుల దగ్గర రికమెండేషన్ అడుగుతుందా లేని ఈ మనిషికి ఏ పెద్ద మనిషి రికమెండేషన్ చేస్తాడన్నయ్యాయి బాధ్యత లేకుండా మాట్లాడు మిమ్మల్ని ఘనీ పెంచిన తండ్రులు మా జీవితాలే ఖర్చు చేసి స్వతంత్రాన్ని సంపాదిస్తే ఆ స్వతంత్రాన్ని నీలాంటి సుపృతులు చించుకుని పంచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారా లేకపోతే నువ్వు ఒక పెద్ద వీరుడివి సైకిల్ చేయించి కాలేజీలో వేయించి సదులు రాకుండా ఇంట్లో పుచ్చుటా ఉద్యోగాలిచ్చి కడుపులు నింపలేని మీ చదువులు స్కూళ్ళు కాలేజీలు యూనివర్సిటీలు ఉన్నా లేనట్టే లెక్క మై డియర్ ఫాదర్ మీరు రాఠీ దెబ్బతిని సంపాదించిన స్వాతంత్ర్యం మాకు స్వాతంత్ర్యాన్ని ఇవ్వలేదు మమ్మల్ని కట్టిపడేసింది పడేసింది పనికి పనికిరాని చదువులు చెప్పి మమ్మల్ని చేతగాని వాళ్ళని చేసింది అందుకే ఆ కాలేజీలన్నీ స్ట్రైక్ చేసి మూయించేశాం కాలం వృధా చేయకుండా మా బ్రతుక్కి పనుకొచ్చే పనులేవో చేసుకుంటున్నాం ఏమిటా నువ్వు చేస్తున్న పని చక్కగా చదువుకుని డిగ్రీ సంపాదించుకుని ఉద్యోగం కోసం ప్రయత్నం చేయకుండా అరీ బట్ట లేకుండా బజార్లో వెంట బలాదులు తిరగటా రే ఒళ్ళు తిరిగి నువ్వు ఏదైనా పొరపాటు చేస్తే అనుభవించేది ఒక్కరే కాదురా నీ తర్వాత పుట్టారే వాళ్ళు వాళ్ళు కూడా నీ దారిలోనే నడవలసి వస్తుంది నువ్వేం కంగారు పడుకున్నా ఎన్ని కష్టాలు వచ్చినా కళ్ళు మూసుకుని సహించగలం కానీ పెద్దల్ని ఎదిరించి బ్రతుకుల్ని పద్ధతి లేకుండా సాగించాలనుకుంటున్నా నువ్వు నా దారిలోకి రాకపోవడం మంచిది ఎందుకంటే నాది రాళ్ళు రప్పలతో నిండి ఉన్న ముళ్ళ దారి నీలాంటి పసివాళ్ళు వస్తే నలిగిపోతారు నువ్వు మంచి బాలుడివై నాన్నగారు సంపాదించిన స్వాతంత్రాన్ని తృప్తిగా అనుభవించి చక్కగా చదివి ఒక మంచి బడి పంతుగా నేను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తాను డెబ్బై ఒకటి డెబ్బై రెండు డెబ్బై మూడు డెబ్బై నాలుగు డెబ్బై ఐదు నీ ముద్దాయి డెబ్బై ఆరు ఏ ఏడుగుతున్నారు చెప్తాం డెబ్బై ఏడు ఏమండి రవిబాబు గారు డెబ్బై ఎనిమిది ఎక్కడ ఉన్నట్టు డెబ్బై తొమ్మిది ఎనభై ఎనభై ఒకటి ఏమిటా నిర్లక్ష్యం ఎనభై ఐదు చెప్పేలోగా నాకు సమాధానం చెప్పకపోతే ఇది తీసుకుని తలకాయ కొట్టాను గాడిద ఎనభై ఐదు వాడు ఏం చేశాడు ఏం చేశాడా రాత్రి నడి రోడ్డు మీద ప్రిన్సిపాల్ గారిని పట్టుకుని ఘరావ్ చేశాట పోలీసులు తీసుకెళ్లి జైల్లో వేశారు రాత్రా నీ సుపుత్రుడు జైల్లో గడిపాడే ఇంతకంటే అప్రదిష్టమైన ఉందా మనకి పోయిందే పోయింది మన పరువు అంతా మంటగా చూపు జైల్లో పడగానే పరువు పోయేటైతే ఇంతకు ముందే నీ పరువు చాలా సార్లు పోయింది కదా కట్టి ఇప్పటికైనా జరిగింది పట్టుకెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చిందిరా నేనేం చేయనమ్మా నేను చదవను అంటే ఈయన ఊరేసుకుంటానంటాడు సరే చదువుకుందాం అంటే వాళ్ళు ఫీజు కట్టమంటారు సరే ఫీజు కట్టేద్దామంటే నా దగ్గర ఒక్క పైసా లేదురా వేదవా అంటాడు ఏం చేయను ఒక ఐడియా వేశాను ఫీజులే లేకుండా చేద్దామని స్ట్రైక్ మొదలెట్టాం దాంతో మాకు ప్రిన్సిపాల్కే ఘర్షణ తగాదా ఫైటింగ్ క్లైమాక్స్ క్లైమాక్స్లో ఏమవుతుంది క్లైమాక్స్లో ఏమవుతుంది క్లైమాక్స్లో ఏమవుతుందండి పోలీసులు వస్తారు పోలీసులు వచ్చారు మమ్మల్ని మర్యాదగా తీసుకువెళ్ళి లోపలేశారు అబ్బాయి గారు రండి మీరు తమ్ముడు గారు కాలేజీ ఫీజులు కట్టడాల్సిన లేదన్నా స్ట్రైకులు మొదలెట్టారు జైలుకి కూడా వెళ్ళొచ్చారు రేపు ఏదైనా మద్దతు చేసి దానికి కూడా కారణం ఫీజులు కట్టలేని అసమర్థమవుతాయి రే అదైనా అనొచ్చు వాడు సరే అంటాడు వీళ్ళిద్దరు కూడా ఆ జాబితాలో చేరకుండా చూడు అలాగే నేను ఆవేశపడకుండా చూసిన బాధ్యత నిద్ర ఈ పొగరపోతే లాంటి పనులు చేస్తూ ఇంట్లో ఉండటం నేను ఒక క్షణం కూడా సహించలేదు నువ్వు ఏం తెలియదు ఎలా చేస్తావు వెంటనే కాలేజీ ముత్యం నిన్ను గట్టుకున్న నీ చేతిలో పెట్టిన తర్వాత ఇంట్లో నాకు స్వతంత్రం అక్కడేసింది చెట్టి ముత్యమా బుజ్జి ముత్యమా ముద్దు ముత్యమా నామాట వినుమా నా మాట వినుమా చెప్ప ఏమిటి వినేది దాచుకున్న డబ్బులన్నీ ఇలాగ తీయటి కబురు చెప్పి ఎగరేసిపోతావు ఈసారి ఏం కుదరదు కుదరదు అంటే నీ కొంగుతోనే ఊరేసుకు చచ్చిపోతానే ముచ్చం నేనేం నా కోసం అడుగుతున్నానా ఆశకి కాలేజీకి ఫీజు కట్టాలి ధరావతు కట్టవలనే రెండు వేల నూట పదహారు ఒకటోసారి రెండు వేల నూట పదహారు రెండోసారి రెండు వేల నూట పదహారు ఆపడి మీ సుత్తి ఎప్పుడు చూసినా మీ చెల్లెలు సాకు ఒకటి దొరికింది నీ మొగుడ్డై నిన్నే అడుక్కుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది ఆహ మిగిలింది నీ పెట్టుకుని జాగ్రత్తగా పెట్టి తాళమేసుకో బావా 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 ఎప్పుడు వచ్చి తీవు అప్పుడే వెళ్ళిపోతుంటి వేళ ఏమలేదు బావ నేను చూడాలనిపించింది చూశాను వెళ్ళిపోనాహె వోరక నారు మహాను నీ వచ్చిన బన్ని తెలిపిముదావ హుడవు గమ్ము ఈ బావ దగ్గర బింకమేలా జంకు లేక నీ కోరిక తెలుపు బావా బావ ఏం లే నాకు తెలుసు నువ్వు చెప్పవు నా ఇంతే ఉంది ఉంచుకో బావా అది కదా బావా ఆశయ ఆశయ నీదాన్ని నీకు ఎన్ని సార్లు చెప్పాను ఇదంతా ఇస్తున్నాను అనుకున్నావా కట్నం లెక్క రాసుకో రాసుకో